ఆరాధనకు సహాయకరంగా మనము మొదటి రాజులు 18వ అధ్యాయం చూసుకుందామండి. 21 నుంచి చదువుకుందాము. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనము, పేజ్ నెంబర్ 299 తెలుగులో. మనము వాక్య ధ్యానంలోకి వెళ్ళడానికన్నా ముందు ఒక ప్రశ్న అండి. దేవుడు మనతో ఎన్ని రకాలుగా మాట్లాడతాడండి ప్రాథమికంగా? I mean common ways I'm talking about. సాధారణంగా లేదా వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, ఇంకా వాక్యం వినడం ద్వారా, ఇంకేమన్నా ఉన్నాయా? దేవుని స్వరం వినడం ద్వారా, సిచ్యువేషన్స్ ద్వారా, అగ్రి అంటే కరెక్ట్, దర్శనాల ద్వారా, కళల ద్వారా. అంకుల్ వాక్యం వినడం ద్వారా అని చెప్పాడు, కొంచెం మార్చి చెప్తాను. దైవజనుల ద్వారా, దైవజనులు కానీ పాస్టర్స్ కానీ వాక్యం బోధించేటప్పుడు దైవజనుల ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు. అయితే దేవుడు ఇలాగే మాట్లాడాలి, ఈ పద్ధతిలోనే మాట్లాడాలి, there are only certain standard ways in which God will speak to us అని ఒక టెంప్లెట్ ఏమన్నా ఉందా అండి? అలా టెంప్లెట్ ఉంటే దేవుడు ఏమవుతాడు? ఆయన దేవుడు కాకపోడు కదా. There is no limit to God. దేవునికి ఒక లిమిట్ అంటూ ఏం లేదు, ఒక హద్దులు ఉండవు. దేవుడు మనతో మాట్లాడాలనుకుంటే ఎలాగైనా మాట్లాడతాడు. ప్రాథమిక మార్గాలు ఏంటి మనం చూసుకునేది, మొట్టమొదటి ఈ రోజులలో మనకున్నది ఏంటంటే దేవుని వాక్యం. ఒకప్పుడు మనకు ప్రవక్తలు ఉండేవారు, వాళ్ళ ద్వారా దేవుని వాక్యం మనకు వచ్చేది. ఇప్పుడు మనకు దేవుడు తన వాక్యాన్ని కంప్లీట్ రివలేషన్ మనకు వాక్యం ద్వారా ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు మనతో ఎలా మాట్లాడతాడంటే ప్రాథమికంగా వాక్యం ద్వారా మాట్లాడతాడు. రెండవదిగా దైవజనులు, దేవుని సేవకులు వాక్యం బోధించేటప్పుడు వారి ద్వారా మనతో మాట్లాడతాడు. మూడవదిగా కళల ద్వారా కానీ దర్శనం ద్వారా కానీ ఇప్పుడు కూడా మాట్లాడతాడు. అయితే ఇప్పుడు 18వ అధ్యాయము, దేవుడు కొన్నిసార్లు మనం ప్రార్థించినప్పుడు మనకు జవాబు ఏ రకంగానైనా ఇవ్వచ్చు అన్నదానికి ఉదాహరణగా ఇది మనం చూస్తున్నామండి. ఈరోజు ఆరాధనకి థీమ్ ఏంటంటే our God is a God who answers our prayers by fire. Our God is a God who answers our prayers by fire. మన దేవుడు మన ప్రార్థనలకు ఎలా జవాబిస్తాడు అంటే అగ్ని ద్వారా కూడా సమాధానం ఇస్తాడు. మనం 21 వచనం ఒకసారి చూద్దామండి. నేను చదువుతాను. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాట అయినను పలుకకపోయిరి. ఏలియా ఇశ్రాయేలు దగ్గరికి వచ్చి ఈ మాట చెప్తున్నాడు. బయలు దేవుడైతే అతనిని అనుసరించండి, యెహోవా దేవుడైతే అతన్ని అనుసరించండి. ఇశ్రాయేలుల ప్రతిస్పందన ఎలా ఉందండి?
ఇశ్రాయేలు రెస్పాండ్ అయ్యారా? స్పందించారా? ఇక్కడ ఒక్క మాట కూడా పలకట్లేదండి. ఎంత కోపం వస్తుంది కదా, ఎంత బాధ వేస్తుంది అది దైవజనునికి. వీళ్ళ ఆత్మీయ స్థితి ఎలా ఉందంటే ఇక్కడ వీళ్ళు చల్లబడిపోయి ఉన్నారు, లేదా ఆత్మీయ స్థితిలో చచ్చిపోయి ఉన్నారు. దీనికి మనం మూడు రకాలుగా కారణాలు అనుకోవచ్చు. మొదటిది, వాళ్ళ తల్లిదండ్రులు వారికి సరైనటువంటి దేవుని గురించిన వాక్య ప్రకటన చేసి ఉండకపోయి ఉండొచ్చు, లేదా వీళ్ళ నిర్లక్ష్యం కావచ్చు, లేదా వీళ్ళ అలసత్వం కావచ్చు, వీళ్ళ మూర్ఖత్వం కావచ్చు, దేవుని పైన శ్రద్ధ పెట్టలేదు. మూడవది ఏంటంటే ఇప్పటికక్కడ ఏం చేస్తున్నారంటే ఆ రాజ్యంలోకి ఆల్రెడీ అన్య దేవతలను పూజించేటువంటి వాళ్ళు వచ్చారు. ఉదాహరణకి బయలు దేవతలు, తర్వాత అష్టారథ దేవతలు, అషేరా దేవిని పూజించేటువంటి ప్రవక్తలు ఇక్కడికి వచ్చిన్నారు. వాళ్ళ ద్వారా ఏమైందంటే వీళ్ళు ప్రభావితం చేయబడ్డారు. These people started watching them worshipping other gods and these people are tempted to worship other gods. అందువల్ల వీళ్ళు ఎలా ఉన్నారంటే చచ్చిన స్థితిలో ఉన్నారు. ఏలియా వచ్చి ఈ ప్రశ్న వేస్తే వాళ్ళు ఎలాంటి సమాధానం రావాలి? మేము యెహోవాని అనుసరిస్తామని సమాధానం రావాలి. కానీ వాళ్ళు ఒక్క మాట మాట్లాడట్లేదు, మౌనంగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. ఎంత బాధేస్తుంది కదండి. సరే, ఇప్పుడు వీళ్ళందరినీ దేవుని వైపు నడిపించాలంటే ఏలియా ఏం చేయాలి? దేవుడు ఏం చేయాలి? వీళ్ళ కోసం ఒక అద్భుతాన్ని చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు మన ఆత్మీయ స్థితిలో మనం చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు మనల్ని తిరిగి దేవుని దగ్గరికి తీసుకురావడానికి దేవుడు sometimes God does miracles in our lives. కొన్నిసార్లు అద్భుతాలు చేస్తాడండి. ఆ సన్నివేశమే మనం ఇప్పుడు చూడబోతున్నాము. తర్వాత ఏంటంటే, సరే వీళ్ళని దేవుని వైపుకి నడిపించాలని ఏలియా ఏం చేస్తాడు? బయలు ప్రవక్తలందరినీ పిలిపించి రెండు ఎడ్లను తీసుకురమ్మని చెప్పి ఏం చెప్తాడంటే, మీరు ఎద్దును వధించి కట్టెల మీద పేర్చి మీ దేవుడికి మీ దేవుని నామమున ప్రార్థన చేయండి, కానీ కట్టెల కింద అగ్ని ఏం వేయకూడదు. నేను కూడా ఏం చేస్తానంటే ఎద్దును వధించి కట్టెల మీద పేర్చి నేను కూడా యెహోవా నామమున ప్రార్థన చేస్తాను అని చెప్పి చెప్తాడు. అయితే 24 వచనం ఒకసారి చూద్దాం. తరువాత మీరు మీ దేవత నామమును బట్టి, మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. ఓకే, ఇక్కడ దేవుడు ఎవరో రుజువు కావాలని అనుకున్నాడు కాబట్టి ఏలియా ఏమంటాడంటే, ఏ దేవుడు కట్టెలను తగులబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదము రండని ఏలియా మరలా ప్రజలతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చిరి. ఇప్పుడు ఏలియా ఒక టెస్ట్ పెడదామంటున్నాడు. ఓకే, బయలుదేవతలు బయలును పూజించేటువంటి ప్రవక్తలు ఒక పక్క, ఏలియా ఒక పక్క. ఏ దేవుడైతే కట్టెలను తగులబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చినో, ఓకే, ఏ దేవుడైతే ఆన్సర్ చేస్తాడో by fire, then that God is our God అని చెప్పినప్పుడు వాళ్ళు అప్పుడు రెస్పాండ్ అయ్యారు ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు ఏమన్నారు? మంచిది, okay, they wanted to see a miracle. అప్పటిదాకా వాళ్ళకు దేవుని మీద నమ్మకం కలిగేటట్లు లేదు, తప్పలేదు మరి వాళ్ళందరినీ దేవుని వైపుకి తిప్పడానికి ఒక అద్భుతం చేయాల్సి వచ్చింది. అయితే దీని తర్వాత సంగతి అంతా మనం చూస్తే ఏం చెప్పాడు ఏలియా? మీరు మీ దేవత నామమును బట్టి ప్రార్థన చేయండి, నేను యెహోవా నామమును ప్రార్థన చేస్తానని చెప్తాడు. తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఉదయం మొదలుకొని ఎప్పటిదాకా తెలుసా, మధ్యాహ్నం వరకు ఏమని ప్రార్థన చేస్తారు? బయలా బయలా అని ప్రార్థన చేస్తూ వచ్చారు. కానీ ప్రత్యుత్తరం ఇచ్చేవాడు ఒకడును లేకపోయినా. ఎప్పటిదాకా చేశారంటే వాళ్ళు మధ్యాహ్నం, ఫస్ట్ మధ్యాహ్నం దాకా చేశారు. కానీ ఏ స్పందన లేదు, ఏ రెస్పాన్స్ లేదు, ఏ అద్భుతం జరగలేదు, అసలు ఏం జరగలేదు అక్కడ. ఎందుకంటే వారి దేవుళ్ళు లేదా వారి దేవుడు నిజమైన దేవుడు కాదు, వాళ్ళు దేవుడు అనుకుని పూజిస్తున్నటువంటి విగ్రహాలు అవి కదా. అయితే మధ్యాహ్నం నుంచి ఏలియా ఏం చేయడంటే కొద్దిగా వాళ్ళని అపహాస్యం చేయడం మొదలుపెట్టాడు. మీరు మీ దేవుని గట్టిగా ప్రార్థన చేయండి, ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన ఆకాశంలో ఉన్నాడు, బహుశా ఆయన ప్రయాణం చేస్తున్నాడేమో, బహుశా ఆయన నిద్రపోతున్నాడేమో, బహుశా ఆయన ధ్యానంలో ఉన్నాడేమో, మీరు గట్టిగా పిలిస్తే వస్తాడు, పిలవండి అంటే అప్పటికి వాళ్ళు ఏం చేశారు తెలుసా? Then they started dancing. అప్పుడన్నా వాళ్ళ దేవుడు కనికరిస్తాడేమో అని చెప్పి వాళ్ళు ఏం చేశారు? గంతులేయడం మొదలుపెట్టారు. అప్పటికి కూడా రెస్పాన్స్ లేదు. They still continue to pray to their gods. తర్వాత ఏమైంది తెలుసా? ఈవినింగ్ 4 or 5 PM వరకు, సాయంత్రం 4-5 గంటల వరకు ఏమైందంటే వాళ్ళ దేవుని దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్, స్పందన లేకపోయేటప్పటికీ వాళ్ళు కత్తులతోనో లేదా పదునైన వస్తువులతో వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ శరీరాలను కోసుకుంటున్నారు, రక్తం వచ్చేంత వరకు కోసుకుంటున్నారు. అయినా సరే అప్పటికి కూడా రెస్పాన్స్ రాలేదు. సరే, ఒక చిన్న ప్రశ్న ఇస్తాను. ఇలా శరీరాన్ని కత్తులతోనూ పదునైన వస్తువులతోనూ మనం క్రిస్టియన్స్ని, క్రైస్తవులను కోసుకోవచ్చా అండి? మనకు మోషే ధర్మశాస్త్రంలో అది స్ట్రిక్ట్గా రాయబడి ఉంది. మన దేహాన్ని మనం అలా గాయపరచుకోకూడదు, రక్తం వచ్చేటట్లుగా మన దేహాన్ని మనము గాయపరచు. మనం ఎక్కడ చూస్తుంటే లేవియ కాండం 19వ అధ్యాయంలోను, ద్వితీయోపదేశ కాండం 14వ అధ్యాయంలో కూడా మనం ఈ మాటలు మనం చూస్తాం. అయితే సాయంత్రం అయిన తర్వాత వరకు కూడా వాళ్ళ దేవుని దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు. అప్పుడు ఏలియా ఏం చేస్తున్నాడంటే 21వ వచనం ఒకసారి చూద్దాం. 20వ వచనము రెండో భాగం నేను చూస్తాను. అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేసి, అప్పటికి ఏమైందంటే బలిపీఠం కూడా సిద్ధంగా లేదు అక్కడ, ఆడ కింద అప్పటికే పడిపోయింది. ఇశ్రాయేలు అందరినీ గోత్రానికి ఒకరిని చొప్పున పిలిచి 12 గోత్రాలకు సంబంధించి 12 రాళ్ళు తీసుకొని ఏలియా ఏం చేశాడంటే బలిపీఠం కట్టి 32వ అధ్యాయము, ఓకే, 32వ వచనం, ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి, అప్పటికే బలిపీఠం పడద్రోయబడింది. 12 రాళ్ళు తీసుకొని బలిపీఠం కట్టించి ఆయన ఏం చేశాడంటే బలి పశువును వధించి కట్టెల మీద పేర్చి వాళ్ళకి ఏమని సవాలు విసురుతున్నాడంటే, 4 తొట్ల నిండా నీళ్లు నింపి దహన బలి పశు మాంసము మీదను కట్టెల మీదను పోయమని చెప్పాడు. ఓకే, బలిపీఠం చుట్టూ కందకం తవ్వించాడు. ఓకే, నీళ్లు పోయమని చెప్పాడు 4 తొట్ల నిండా. దాని క్వాంటిటీ ఎంత అనేది నేను స్టడీ చేయలేదండి, మొత్తం తడిచిపోయి ఉన్నాయి. సో ఏలియా ఏం చేస్తున్నాడంటే ఈ పరీక్షని ఇంకా కఠినతరం చేస్తున్నాడు. వాళ్ళకేం చెప్పలేదు ఈ మాట, మీరు నీళ్లు పోయండి, ఓకే, తడిచిన దహన బలి పశువుని మీ దేవుడు దహించాలని వాళ్ళకి టెస్ట్ని వాళ్ళకి టఫ్ చేయలేదు. కానీ ఏలియా ఏం చేస్తున్నాడు ఇక్కడ, ఈ టెస్ట్ని ఇంకా టఫ్ చేస్తున్నాడు. 4 తొట్ల నిండా నీళ్లు నింపి వాటిని తడపాలి, బలి పశువు మాంసాన్ని, కట్టెలను, బలిపీఠాన్ని. అలా ఎన్నిసార్లు చేశాడంటే అండి, 3 సార్లు చేశాడు. అప్పుడేమైనా నీళ్ళన్నీ కూడా బలిపీఠం నుంచి పొంగి పొరలి కందకం అంతా ఫిల్ అయిపోయింది. దాని చుట్టూ ఒక గుంత ఉంటుంది కందకం అంటే. నీళ్లు నిండి పొర్లి పారుతున్నాయి, మొత్తం తడిచిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే వీళ్ళంతా కూడా బయలు ప్రవక్తలు సాయంత్రం వరకు ప్రార్థన చేశారు. It's been a long prayer. కానీ ఏలియా ఏం చేశాడంటే ఒక చిన్న ప్రార్థన చేశాడు. ఏం చేస్తాడో చూద్దాం. 37వ వచనము, 36వ వచనం నుంచే 36వ వచనం. అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్త యొక్క ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగ ప్రార్థన చేశాను. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియో, నేను నీ సేవకుడనై ఉన్నాననియో, ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసి తిననియో ఈ దినమున కనపరచుము. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము. యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియో, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగుజేయదువనియో ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. అతడు ఇలాగన ప్రార్థన చేయుచూ ఉండగా, ఆ ప్రార్థన ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కానీ ప్రార్థన ఎలా ఉంది తెలుసా? ఈ ప్రజల హృదయాలనే నువ్వు నీ వైపుకు తిప్పుకున్నటువంటి దేవుడవు, నీవే దేవుడవైనావని రుజువుపరచినట్లుగా దేవా నా ప్రార్థన ఆలకించు అని చెప్పి ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. His concern was about his people. వాళ్ళంటే ఏంటంటే దేవునికి దూరం అయిపోయారు, వాళ్ళని తిరిగి దేవుని దగ్గరికి నడిపించాలన్నటువంటి హృదయం ఏలియాకు ఉంది ఇక్కడ. ఆ భారమైన హృదయంతో ఆయన ప్రార్థన చేశాడు. ఎంతసేపు ప్రార్థన చేశాడంటే మేబీ ఒక 30 సెకండ్స్ లేదా ఒక్క నిమిషం ప్రార్థన. ఆయన ప్రార్థన చేయుచు ఉండగానే ఏమైందంటే, యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున నీళ్లను ఆరిపోచేశాను. దేవుని దగ్గర నుంచి ఆకాశం నుంచి అగ్ని పంపబడింది. అది ఎంత శక్తివంతమైనదంటే దహన బలి పశువును కాల్చివేసింది, కట్టెలను కాల్చివేసింది, దాని కింద ఉన్న బుగ్గిని అంటే బూడిదని కానీ మట్టిని కానీ. ఇప్పుడు దహన బలిని కట్టేటప్పుడు వాళ్ళు రాళ్లను మట్టిని పేరుస్తారు కాబట్టి బుగ్గి అంటే ఇంగ్లీష్లో డస్ట్ అని ఉంది, మామూలుగా తెలుగులో బుగ్గి అంటే బూడిద అని అర్థము. మొత్తం కాల్చేసింది. ప్లస్ కందకం చుట్టూ ఏమున్నాయంటే కందకంలో నీళ్ళన్నీ ఉన్నాయి. ఎన్ని నీళ్ళు ఉన్నాయి? చాలా నీళ్ళు ఉన్నాయి. అవన్నీ కూడా ఏమైపోయాయి? ఆరిపోయాయి. దేవుడు తన అగ్నిని పంపిస్తే అలా ఉంటుందండి. దేవుడు మన ప్రార్థనలకి ఒకవేళ జవాబిస్తే అలా ఉంటుంది, మొత్తం దహించి వేస్తుంది. ఇప్పుడు ప్రజల రెస్పాన్స్ ఎలా ఉందో చూద్దామా? యెహోవా అంతటా జనులందరూ దాన్ని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. ఒక్కసారి వెనక్కి వెళ్దామండి. 21వ వచనం చూద్దాం ఒకసారి. నేను చదువుతాను. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరంగా ఒక్క మాట అయినా పలకలేదు. ఇక్కడ ఇప్పుడు వీళ్ళేమంటున్నారు? యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేస్తున్నారు. వీళ్ళ కోసము దేవుడు ఒక అద్భుతం చేయాల్సి వచ్చింది. వీళ్ళు తన ప్రజలు కాబట్టి, వాళ్ళని తన వైపుకి తిప్పుకోవాలి కాబట్టి దేవుడు వారికి సమాధానం ఇవ్వాల్సి వచ్చింది, ఒక అద్భుతాన్ని చేయాల్సి వచ్చింది. కానీ దేవుడు ఆకాశం నుంచి అగ్నిని పంపించి వాళ్ళకు తనను తాను రుజువు చేసుకున్నాడు. దేవుడికి పలానా రీతిలోనే మన ప్రార్థనలకు జవాబులు ఇవ్వాలి అని ఒక రూల్ ఏం లేదని చెప్పాను కాబట్టి ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుంచి దేవుడు అగ్నిని పంపి ఏలియా ప్రార్థనకు జవాబునిచ్చాడు కదండి. రకరకాలుగా దేవుడు ఒక్కోసారి ఉరుములు మెరుపుల ధ్వనిలో దేవుడు మాట్లాడతాడు. దాని తర్వాత మనం చూస్తాం భూకంపం వస్తుంది, అక్కడ కూడా దేవుడు మాట్లాడచ్చు. కానీ మిక్కిలి మెల్లని స్వరంతో కూడా దేవుడు మాట్లాడచ్చు. లేదా ఆకాశం నుంచి అగ్నిని పంపి కూడా దేవుడు మాట్లాడచ్చు కదండి. అయితే ఈ అగ్ని యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే దేవుని అగ్ని దేవుని యొక్క ఉనికిని ఇక్కడ వెల్లడిపరుస్తుంది. It shows the very existence of the God. దేవుని అగ్ని, దేవుని ప్రజెన్స్ నుంచి వచ్చినటువంటి అగ్ని ఏంటంటే, బయలు ప్రవక్తలు వాళ్ళు పొద్దుంచి సాయంత్రం దాకా ప్రార్థన చేశారు. కానీ ఏమన్నా జవాబు వచ్చిందంటే, ఏమన్నా రెస్పాన్స్ వచ్చిందా? ఏం రాలేదు. దాని అర్థం ఏంటి? జీవం లేదు, అసలు పలానా దేవుడు ఉన్నాడన్న ఉనికే లేదు, ఎగ్జిస్టెన్సే లేదు. కానీ మన దేవుడు ఏం చేశాడు? ఇక్కడ రుజువుపరుచుకున్నాడు, తన ఉనికిని అగ్ని ద్వారా రుజువుపరుచుకున్నాడు. రెండవదిగా దేవుని యొక్క ఆమోదాన్ని తెలుపుతుంది కదండి. మనకు అగ్నిని, బలి పశువును దేవుడు అంగీకరించాడు, బలిని అంగీకరించాడు రుజువుగా ఈ సమాధానం దేవుడు అగ్ని ద్వారా మనకు రుజువునిచ్చాడు. మూడవది ఏంటంటే ఆయన యొక్క శక్తిని, బలాన్ని చూపిస్తాడు అక్కడి నుంచి. తర్వాత శత్రువుల నోళ్లు కూడా మూయబడతాయి. అప్పటిదాకా వాళ్ళ శత్రువులు వాళ్ళందరూ కూడా వారి నోళ్ళు మూయబడ్డాయి. దాని తర్వాత ఏంటంటే ప్రజలందరూ కూడా దేవుని వైపు తిరిగారు. దేవుని శక్తి అలాగుంటుందంటే, దేవుడు మనతో మాట్లాడితే, మన ప్రార్థనకు జవాబిస్తే అలా ఉంటుంది. ఇప్పుడు మన అందరం సమయం తీసుకుని దేవుని ఆరాధిద్దామా?